ఈ వీడియోలో AP teachers transfer సంబంధించి వెబ్ ఆప్షన్స్ సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఎవరైతే ఇప్పటి వరకు అసలు వెబ్ ఆప్షన్స్ని నమోదు చేయలేదో వారందరూ 16వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల లోపు ఈ ఫస్ట్ ఆప్షన్ ఉంది కదా, సబ్మిట్ వెబ్ ఆప్షన్స్ ఫామ్, ఈ ఫస్ట్ ఆప్షన్ ద్వారా వారు వెబ్ ఆప్షన్స్ని నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ప్రస్తుతానికైతే సర్వర్ ప్రాబ్లం మూలాన వన్ టైం ఛాన్స్ మాత్రమే ఇవ్వటం జరిగింది. అంటే మనం ఆల్రెడీ ఒకసారి వెబ్ ఆప్షన్స్ని నమోదు చేస్తే మరలా సబ్మిట్ వెబ్ ఆప్షన్స్ ద్వారా మనం ఓపెన్ చేస్తే మన క్రెడెన్షియల్స్ అనేవి, అంటే మన యొక్క ఎంప్లాయ్ ఐడి పాస్వర్డ్ ఇస్తే అవి ఇన్వాలిడ్ అని చెప్పేసి ఒకసారి ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన వారికి ఓపెన్ కావు. అలా ఒకసారి ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన వారు 16వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల తర్వాత నుంచి ఇక్కడ మనకి edit or modify web options అని చెప్పేసి ఈ ఆప్షన్ని ఎనేబుల్ చేస్తారు. ఇది 16వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల నుంచి ఈ ఆప్షన్ అనేది పనిచేస్తుంది. ఆల్రెడీ ఆప్షన్స్ పెట్టిన వారు ఈ second option edit or modify web options ఈ ఆప్షన్ ద్వారా వారి యొక్క వెబ్ ఆప్షన్స్ని మాడిఫై చేసుకోవచ్చు, అంటే ఎడిట్ అనేది చేసుకోవచ్చు. కాబట్టి ప్రస్తుతానికైతే ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ పెట్టిన వారికి మధ్యాహ్నం 16వ తారీఖు మధ్యాహ్నం లోపు వారికి ఓపెన్ కావు. కాబట్టి ఎవరైతే ఇప్పటి వరకు వెబ్ ఆప్షన్స్ నమోదు చేయలేదో వారికి మాత్రమే సబ్మిట్ వెబ్ ఆప్షన్స్ ఫామ్ ద్వారా వారు వెబ్ ఆప్షన్స్ని పెట్టుకోవచ్చు. ఈ edit or modify web options ఈ ఆప్షన్ అనేది ఎనేబుల్ అయిన తర్వాత మరలా దీనికి సంబంధించి ఏ విధంగా మన యొక్క వెబ్ ఆప్షన్స్ని ఎడిట్ చేసుకోవాలి, మాడిఫై చేసుకోవాలి అనేది నెక్స్ట్ మరలా వీడియో అనేది చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఆల్రెడీ సబ్మిట్ చేసిన వెబ్ ఆప్షన్స్ రిపోర్ట్ను download submitted web options report ద్వారా మనం సబ్మిట్ చేసిన వెబ్ ఆప్షన్స్ని మనం చూసుకోవచ్చు. అదేవిధంగా అక్కడ ప్రింట్ ఆప్షన్ కూడా ఇవ్వటం జరిగింది.